అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో ఉల్లాస్ శిక్షణా తరగతులను ప్రారంభించారు. ఈ కార్యక్రమం నిరక్షరాస్యతను నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమానికి బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు ఎంపీపీ తేతలి సుమ, ఎంపీటీసీలు, బిక్కవోలు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సమాజంలో అక్షరాస్యత చాలా ముఖ్యమని అన్నారు. అక్షరాస్యతతోనే ఒక వ్యక్తి ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతాడని ఆయన చెప్పారు.
బాధ్యత ఏమిటి అనేది మీరు అవగాహన చేసుకోకుండా మీ మొబైల్స్లో మీరు కార్యక్రమం నిర్వహించుకుంటా ఉంటే ఇది మొక్కుబడి కార్యక్రమం కింద మిగిలిపోతూ ఉంది. ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా విద్యా వ్యవస్థను తీసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు విద్యా విధానంలో అత్యద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణల ఫలితంగా ఇవాళ ఒక వ్యక్తి పూజకి, వ్యక్తి ఆరాధనకి తిలోదకాలు ఇచ్చి ఇవాళ వ్యవస్థను గౌరవించాలి, భారతదేశం గర్వించదగిన వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఇవాళ విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పులు మీ అందరికీ తెలుసు. అటువంటి బృహత్తరమైన ఆలోచనతో, ఆశయాలతో విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాలని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరొక పక్క కేంద్ర ప్రభుత్వం కూడా గత అనేక సంవత్సరాలుగా అందరినీ అక్షరాస్యులుగా చేయాలి, అందరికీ దేశభక్తి కానీ, సంస్కారం కానీ, భారతీయ సంస్కృతి పట్ల ఆరాధనాభావం కానీ నేర్పించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిగా మీరు అవన్నీ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అక్షరాస్యులుగా చేయడం అంటే ఏదో వారికి ఆ దిద్దించడం, ఏబిసిడి దిద్దించడంతో పరిమితం కాకూడదు. వారిలో ఒక ఆలోచన రేకెత్తించాలి. భారతదేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనే విషయాల పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగించే దిశగా మీకు అప్పగించిన బాధ్యతతో పాటు అవన్నింటినీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక బాధ్యత మీకు అప్పగిస్తా ఉన్నారు అంటే, ఒక అత్యద్భుతమైన బాధ్యత మీకు అప్పగిస్తాను అంటే దానికి నూటికి నూరు శాతం మీరు దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి మొట్టమొదటిగా మరి ఈరోజు ఈ బిక్కవోలు మండలంలో ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇది మీ లక్ష్య సాధన కోసం మీ విధమైన కార్యక్రమాలు చేయాలనేది మీ అందరికీ హార్డ్ కాపీ ద్వారా ఇది ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ దీనిపైన దృష్టి సారించి ఏ విధంగా ఐడెంటిఫై చేశారు నిరక్షరాస్యులు అనేది కూడా ఆలోచన చేసి మీకు ఏదైతే ఒక్కొక్కరికి కొంత ప్రోత్సాహకంగా అవనివ్వండి, లేదా దాన్ని ఏ విధమైన బెనిఫిట్ అనుకోనివ్వండి, ప్రభుత్వం మీకు కొంత మొత్తాన్ని పే చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. మీరు చెయ్యాల్సిన పని మనకి ప్రభుత్వం ఏదో